హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక మంచి కథ చెప్పుకుందాం. 10వ తరగతి వరకు ఒకే స్కూల్లో చదువుకున్న నలుగురు స్నేహితులు పరీక్షలు పూర్తి అయిన ఆఖరి రోజున హోటల్కు వెళ్ళి భోజనం చేద్దామని నిర్ణయించుకున్నారు. అందరూ సైకిల్ మీద హోటల్కి చేరుకున్నారు. అందరూ హోటల్లో భోజనం చేస్తూ దినేష్, సంతోష్, మనీష్, ప్రవీణ్ మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. 50 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇదే తేదీన మనం ఈ హోటల్లో కలుసుకుందామని, అప్పటి వరకు మనమందరం కష్టపడి మంచి స్థాయికి రావాలని ఆ నలుగురు స్నేహితులు నిర్ణయించుకున్నారు. అయితే అప్పటి వరకు ఆ నలుగురు స్నేహితులకి భోజనాలు అందించిన వెయిటర్ రాజు ఇదంతా విని, సార్, నేను గనక ఇదే హోటల్లో పనిచేస్తూ ఉంటే తప్పకుండా మీ అందరి కోసం నేను కూడా వేచి ఉంటాను సార్ అని చెప్పాడు. తర్వాత నలుగురు స్నేహితులు వారి పై చదువుల కోసం వేరే వేరే ఊరులు వెళ్ళిపోయారు. చూస్తుండగానే కాలం గిర్రును తిరిగింది. ఈ 50 ఏళ్లలో రోడ్లు, ఫ్లైఓవర్లు, మెట్రోలు, నగరం రూపురేఖలే మారిపోయాయి. ఇప్పుడు ఆ హోటల్ 5 స్టార్ హోటల్గా మారిపోయింది. వెయిటర్ రాజు ఇప్పుడు ఆ హోటల్కి యజమాని అయ్యాడు. 50 ఏళ్ల తర్వాత వాళ్ళు నిర్ణయించుకున్న అదే తేదీన మధ్యాహ్నం హోటల్ డోరు వద్ద ఒక విలాసవంతమైన కారు వచ్చి ఆగింది. దినేష్ ఆ కారు దిగి వరండా వైపు నడవడం మొదలుపెట్టాడు. దినేష్కి ఇప్పుడు 3 జ్యువెలరీ షాప్స్ ఉన్నాయి. ప్రవీణ్ సార్ మీకోసం నెల క్రితమే టేబుల్ బుక్ చేశారని ఓనర్గా మారిన వెయిటర్ రాజు చెప్పాడు. ఓ గంట తర్వాత ఇంకొక స్నేహితుడు వచ్చాడు. అతడు ఆ నగరంలోనే పెద్ద బిల్డర్గా మారాడు. దినేష్, సంతోష్ మాట్లాడుకుంటూ మిగిలిన స్నేహితుల కోసం ఎదురు చూస్తూ ఉంటే మూడో స్నేహితుడు మనీష్ అరగంట వ్యవధిలో వచ్చి వాళ్లతో కలిశాడు. మనీష్ చాలా పెద్ద వ్యాపారవేత్త అయ్యాడని దినేష్కి, సంతోష్కి తెలిసి చాలా సంతోషించారు. ఇక ఆ ముగ్గురు స్నేహితులు ప్రవీణ్ ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తున్నారు. ఆ ముగ్గురు స్నేహితులకి 50 ఏళ్ల తర్వాత కలుసుకోవడానికి చాలా ఆనందం అనిపించింది. గంటల తరబడి వాళ్ళ సంభాషణ కొనసాగిన ప్రవీణ్ రాలేదు. సరే ఇక వెళదామని బిల్లు అడిగిన వెంటనే ఆన్లైన్లో పే చేసినట్టు ఆ ముగ్గురికి సమాధానం వచ్చింది. అదే రోజు సాయంత్రం 8 గంటల సమయంలో ఓ యువకుడు ఆ హోటల్ దగ్గర కారు దిగి బయలుదేరేందుకు సిద్ధంగా ఉన్న ఆ ముగ్గురు స్నేహితుల వద్దకు వచ్చి, నేను మీ స్నేహితుడు ప్రవీణ్